వర్గీకరణపై మాల ఎమ్మెల్యేలు అన్ని పార్టీలో ఉన్న ఇటు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు కానీ, అటు బీజేపీలో ఉన్న ఎంపీలు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ మీ యొక్క వైఖరిని వెలిబుచ్చాలి. ఎందుకంటే మీ మౌనం జాతికి ప్రమాదం అవుతుంది. మాలకోటల్లో మీరు మాజీ ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్యేలుగా గెలుపొంది ఈరోజు జాతికి అన్యాయం జరుగుతుంటే ఎక్కడ నిద్రపోతున్నారు అయ్యా ఎమ్మెల్యేలారా? దయచేసి రండి, జాతి ఉసురు మీకు ఊకనే తగులుతుంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాల ఎమ్మెల్యేలు కానీ ఇప్పుడు మీరు మౌనం విడాలా. ఇలా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు వచ్చి నిక్కాచిగా వాళ్ళ పార్టీ కేంద్ర కార్యాలయంలో వచ్చి మాలల్ని తిడుతున్నారు. ఈ కేసీఆర్ గారు మిమ్మల్ని తిట్టమని చెప్తుండా? కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మీ విషయంపై మీరు చర్చ పునరాలోచించాలా? మాలలను తిట్టిస్తురా? మీ యొక్క పార్టీలో ఉన్న మాదిగ సామాజిక వర్గం ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ మాజీ చైర్మన్లతోటి మాలలను తిట్టిస్తున్నారంటే ఈ బీఆర్ఎస్ పార్టీ కన్నా మాలలు దూరం అవుతారు. గతంలో జరిగిన ఈ యొక్క పట్టభద్రుల ఎన్నికలు కానీ, ఇటు జరిగిన ఉపాధ్యాయ ఎన్నికలు కానీ మాలలు ఈ కాంగ్రెస్ పార్టీకి కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీకి కానీ బుద్ధి చెప్పారు. బీఆర్ఎస్ పార్టీ ఎందుకు పోటీ చేయాలి? బీజేపీ కొమ్ము కాస్తుందా? ఇది ఆలోచించాలా? కేసీఆర్ గారి మౌనం వీడి మీ పార్టీలో తిడుతున్న మాలలపై కొలుతున్న మాజీ ఎమ్మెల్యేలు కానీ మాజీ కార్పొరేషన్ చైర్మన్లు కానీ అదుపులో పెట్టుకొని మాలలకు ఎక్కడ అన్యాయం జరిగిందో అన్ని పార్టీలు ఉన్న మాజీ ఎమ్మెల్యేలు కానీ అందరూ స్పందించాలా? రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో విద్యార్థి అసెంబ్లీ సమావేశాలకు ముందే ఈ అన్ని పార్టీలో ఉన్న మాల ఎమ్మెల్యేలు మీరంతా కలిసి ఏం అన్యాయం జరిగింది, రోస్టర్ విధానంలో ఎలా జరిగింది, విద్యార్థులు ఎలా నష్టపోతుర్రు, ఇప్పుడు గతంలో వేసిన నోటిఫికేషన్లు ఏంటంటే ఇక్కడ వర్గీకరణ అమలు చేయాలంటారు, అది సుప్రీంకోర్టు తీర్పు కంటే ముందే ఏర్పాటు చేసిన నోటిఫికేషన్లు కాబట్టి ఈ నోటిఫికేషన్లు యథాతథంగా అమలు పరిచి, అలాగే ముందు ఇప్పుడు ఫిబ్రవరి 4 అసెంబ్లీలో ప్రవేశపెట్టి వర్గీకరణ బిల్లు ఆమోదం పొందిందిగా ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్లో ఈ వర్గీకరణ బిల్లు అమలు చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.